హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎవరైనా తయారు చేసుకునే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక 4 గుడ్లని ఉడకబెట్టేసుకొని పైన పొట్టంతా తీసేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక 3 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు విధంగా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మసాలాలని ఈ విధంగా నూనెలో మంచిగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్లో ఉల్లిపాయలని ఉడికించుకోండి. ఒక 5-6 నిమిషాలలో వాటర్ అంతా ఈ విధంగా దగ్గరికి అయిపోతుందండి. ఈ విధంగా కర్రీ దగ్గరికి అయ్యి నూనె అంతా పైకి తేలుతుంది. ఇలా నూనె పైకి వచ్చినప్పుడు దీంట్లోకి ఒక 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోండి. ఇలా ఎగ్స్ వేసాక మరీ ఎక్కువగా కలపకుండా ఈ విధంగా లైట్గా కలుపుకొని ఒక 3-4 నిమిషాల వరకు అలాగే వదిలేసేయండి. ఇలా ఎగ్ కొద్దిగా గట్టిగా అవుతుంది.
ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్కి మధ్యలో అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకొని కర్రీలో ఎగ్స్ని వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేయటం వల్ల కర్రీ ఎగ్స్కి పట్టి ఎగ్స్ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒక 2 నిమిషాలు స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.